శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి జీవితాన్ని మహాశివుడు మార్చబోతూ ఉన్నాడు. వీరి జీవితంలో అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నాడు. వృశ్చిక రాశి జీవితంలో ఇప్పుడు వచ్చేటటువంటి డిసెంబర్ 1వ తేదీ ఆదివారం అమావాస్య తర్వాత రాత్రి 12 గంటల నుండి కూడా వీరి జీవితంలో ఇటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ఇంతకీ వృశ్చిక రాశి జీవితంలో ఈ డిసెంబర్ 1వ తేదీ అమావాస్య తర్వాత ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన వీరు చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా వీళ్లకు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఈ మార్పులు అనేవి మొత్తం కూడా మహాశివుడి యొక్క అనుగ్రహం కారణంగానే ఇలాంటివి జరగబోతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి జీవితంలో మీరు ఈ సమయం నుండి కూడా అనుకూలంగా మారబోతూ ఉంది. మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఏ పని చేసినా సరే తొందరగా మీరు ఆ పనులను పూర్తి చేసి అందులో విజయాలను సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులు మీరు చేసే ప్రతి పనికి కూడా టెన్షన్ నుండి బయటపడతారు. ఒత్తిడి అనేది లేకుండా మీ పనులు అనేవి పూర్తి చేసుకుంటారు. వృశ్చిక రాశి జాతకులకు మీరు చేసే ప్రతి పని కూడా పూర్తి అయ్యేంత వరకు ఆ పని మీదనే మీరు కాన్సన్ట్రేషన్ అనేది పెట్టడం కారణంగా మీ పనులు అనేవి సకాలంలో పూర్తి అవుతాయి. ఈ రాశి వ్యక్తులకు మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా సమయానికి చేయాలి అనే మీ ఆలోచనలు ఖచ్చితంగా ఫలిస్తాయి. తొందరగా అన్ని రకాల పనులను పూర్తి చేయాలి అనేటటువంటి తపన మాత్రం బ్రహ్మాండంగా ఈ రాశి వాళ్లకు కలిసి వస్తుంది. అంతేకాకుండా అందరితో కలిసి మీరు మిత్రత్వాన్ని కూడా స్నేహాన్ని కూడా కొనసాగించాలి అనేటటువంటి మీ తపన కూడా బాగా కనిపిస్తుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క పనులు అనేవి ఇతరుల ద్వారా ఏ విధంగా చేయించుకోవాలో అలా చేయించుకుంటారు. అలాగే అందరినీ కూడా కలుపుకొని ప్రశాంతంగా మీరు అనుకునే పనులు సజావుగా పూర్తి చేసుకునే ప్రయత్నము చేస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైనా ఇల్లు కొనాలి అన్నా, లేదా ఇల్లు కట్టుకోవాలి అన్నా, లేదా స్థలం కొనుక్కోవాలి అనుకున్నా కూడా మీ యొక్క పనులు అనేవి ఖచ్చితంగా ముందుకు సాగుతాయి. మీ యొక్క ఆర్థిక పరంగా ఇదివరకటితో పోల్చితే ఇప్పుడు మీకు చాలా అంటే చాలా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. ఖర్చులను మీరు అధిగమిస్తారు. అదేవిధంగా అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటానికే మీరు ప్రయత్నము చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు వృధా ప్రయాణాలు కూడా ఏమీ కనిపించటం లేదు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీరు ఈ సమయంలో ఏ పనులు మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఇప్పుడు మీకు చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుంది. గృహాలు కొనుక్కోవాలి అన్నా, ప్లాట్స్ కొనుక్కోవాలి అన్నా, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయాలి అన్నా కూడా, అలాగే పొలాలు కొనాలి అనుకునే వాళ్లకు కూడా అనుకూలంగానే కనబడుతూ ఉంది. అలాగే ఎవరైతే పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనాన్ని కొనాలి అనుకునే వాళ్లకు కూడా ఇప్పుడు కాలం అనేది అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో శారీరక బలము పెరుగుతుంది, దృఢత్వము కూడా బాగా పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కూడా వీళ్లకు బాగా పెరుగుతుంది. అలాగే మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా గతంలో నేను ఈ పని చేయలేను అని అనుకున్న పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా మీరు ఆ మహాశివుడి యొక్క అనుగ్రహం కారణంగా చేయగలిగేటటువంటి పరిణామాలు అయితే కనబడుతూ ఉన్నాయి. అలాగే గతంలో ఆగిపోయినటువంటి అన్ని రకాల పనులను కూడా ఇప్పుడు ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశం కనబడుతోంది. వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో రుణాలను తీర్చివేస్తారు. అలాగే ఆగిపోయినటువంటి డబ్బులు తిరిగి మీ చేతికి అందుతాయి. ఆదాయపరంగా వృద్ధి అనేది ఇప్పుడు మీకు బాగా కనిపిస్తూ ఉంది. ఇక డబ్బులను బాగా సంపాదించాలి అనేటటువంటి మీ తపన కూడా ఇప్పుడు నెరవేరుతుంది. పెట్టుబడులు పెట్టాలి అనే ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో డబ్బులను మాత్రం ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకండి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో డబ్బులను మాత్రం ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకండి. అరువుగా ఇవ్వడం అది మీకు మంచిది కాదు. ఎందుకంటే మీరు కొంత నష్టపోయే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టిన వాళ్లకు, బంగారం మీద పెట్టుబడి పెట్టిన వాళ్లకు ఇప్పుడు బాగా కలిసి వస్తుంది. మీకు ఆర్థిక పరంగా లబ్ధి అనేది పొందుతారు. అయితే సొంత నిర్ణయాలు తీసుకోవడం వలన లాభం ఉంటుంది తప్పితే ఎవరో ఒకరి సలహాలు మాత్రం ఈ సమయంలో తీసుకునే వ్యవహారాలు నడిపితే మాత్రం నష్టపోతారు. అయితే మీరు ఏ పని చేసినా కూడా నిపుణుల యొక్క సలహాలు మాత్రమే తీసుకోండి. అంతే తప్ప దానికి సంబంధం లేనటువంటి వ్యక్తుల యొక్క సలహాలు అస్సలు పాటించకూడదు. మిమ్మల్ని సపోర్ట్ చేయకపోగా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలే ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు బాగా ఆలోచించాలి. ఇక ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకు ఇప్పుడు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా వ్యాపారాలు చేయాలి అని అనుకుంటూ ఉన్న వాళ్లకు ఈ కాలం అనేది అనుకూలంగా మారుతుంది. అదేవిధంగా ఆహార ధాన్యాలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులకు, అలాగే వస్త్ర వస్తు వ్యాపారస్తులకు అద్భుతమైన లబ్ధి అనేది ఉంటుంది. ఇక కుటుంబ జీవితంలో కూడా ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఆగిపోయినటువంటి వివాహ ప్రయత్నాలు కూడా ముందుకు సాగుతాయి. వివాహ శుభ కార్యక్రమంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా తగ్గడంతో పాటుగా ఎవరికైతే వివాహాలు ఇప్పటి వరకు జరగలేదో వారికి కూడా ఈ సమయంలో వివాహాలు జరుగుతాయి. ఇక సంతానం విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కూడా బాగా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇక ఉద్యోగస్తులకు పెండింగ్లో ఉండే శాలరీలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క తెలివితేటలే మీకు పెట్టుబడులు అయ్యేటటువంటి పరిణామాలు, అలాగే మీ తెలివితేటల ద్వారా కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. నూతనంగా ఏమైనా ప్రాజెక్ట్స్ కానీ లేదా వ్యాపారాలు కానీ మొదలు పెట్టాలనుకునే వాళ్లకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రాశి వ్యక్తులకు మొత్తం మీద కూడా అదృష్టం అనేది చాలా కనబడుతూ ఉంది. మీకు ఉన్నటువంటి క్రమశిక్షణ వలన మీ జీవితంలో ఒక పెనుమార్పు రాబోతుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి మీరు వెళ్ళే సూచనగా కనబడుతూ ఉంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు పట్టుదల, కృషి అనేది ఈ సమయంలో బాగా పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఇలాంటి అవకాశాలు నాకు వస్తే బాగుండు అని మీరు కంటున్న కలలు ఇప్పుడు నెరవేరుతాయి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు బంగారం, వాహనం, ఇల్లు, గృహం, పొలం ఇలాంటి వాటిని కొనుగోలు చేయాలనే మీ కల ఖచ్చితంగా సాకారం అవుతుంది. వ్యాపారస్తులకు కూడా వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. మీ యొక్క మాట తీరుతో కూడా అందరినీ మీరు ఆకట్టుకుని వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా వృద్ధిలోకి వస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం మీకు లభించడం వలన ఆనందము కలుగుతుంది. అదేవిధంగా మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ రాశి విద్యార్థులకు కూడా అనుకూలంగా కనిపిస్తుంది. విద్యలో మీరు ముందు ఉంటారు. ఏది ఏమైనా వృశ్చిక రాశి వాళ్లకు ఇప్పుడు కాలం అనేది మీ పక్షాన ఉంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కారణంగా మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. కోటీశ్వరులు అవుతారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా మహాశివుడిని పూజించండి, శుభం కలుగుతుంది. అదేవిధంగా ప్రతి సోమవారం పరమేశ్వరుడికి పాలతో, పంచామృతాలతో ప్రతి సోమవారం కూడా మహాశివుడికి పంచామృతంతో అభిషేకం చేయించినట్లయితే కనుక మీరు చేసే ప్రతి ఒక్క పని కూడా విజయవంతమవుతుంది. అన్ని రకాల కూడా అనుకూలత ఏర్పడుతుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా విష్ణుమూర్తిని అదేవిధంగా లక్ష్మీదేవిని కొలిచినట్లయితే, పూజించినట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరంగా వృద్ధి అనేది చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.